మహాభారతంలో పాండురాజు అడవులకు వెళ్ళిపోయిన తర్వాత కార్యనిర్వహణ రాజుగా ధృతరాష్ట్రుడు ఉంటాడు. అయితే తన పుత్రులు పుట్టి పెరిగి పెద్దవారవుతారు. కానీ వారికి దుష్టబుద్ధులు మాత్రమే ఉంటాయి. ఒకానొక రోజు వారి పుత్రులు హస్తినాపురంలోని కొంతమంది మత్స్యకారుల జాతి వారిపైన దాడి చేస్తారన్నట్టు. వారితో గొడవ పెట్టుకుంటారు. మత్స్యకారుల తప్పు ఏమీ లేకపోయినా వారి పుత్రులను, అంటే ధృతరాష్ట్రుడు పుట్ పుత్రులను మత్స్యకారులు కొట్టారని ధృతరాష్ట్రుని పుత్రులు చిత్రీకరిస్తారు. తద్వారా వాళ్ళు రాజు దగ్గరికి వస్తారు. అంటే ధృతరాష్ట్రుడి దగ్గరికి వచ్చి చర్చకు సిద్ధమవుతారు. అయితే సత్యవతి కొంతమంది ప్రజల ద్వారా ధృతరాష్ట్రుడి పుత్రులదే తప్పు ఉందని తెలుసుకుంటుంది. అప్పుడు ధృతరాష్ట్రుడికి ఈ విధంగా ఉంటుంది, పుత్ర, నీ పుత్రులదే తప్పు ఉంది, కానీ వాళ్ళు మత్స్యకారుల జాతి వాళ్ళ తప్పులని చిత్రీకరిస్తూ నీ పుత్రులు ఇంకా తప్పు చేస్తున్నారు, వాళ్ళని వెంటనే దండించు అని చెప్తుందన్నట్టు. కానీ అప్పుడు సత్యవతి దేవికి ధృతరాష్ట్రుడు ఈ విధంగా అంటాడు, అమ్మ, నువ్వు ఒక రాజమాతగా ఆలోచించు, మత్స్యకారుల జాతి కన్యగా ఆలోచించకు. ఒకప్పుడు నీ జీవితం ఏంటో మాకు బాగా తెలుసు అని అంటాడన్నట్టు. నువ్వు రాజుగా ఆలోచించు, నీ పుత్రులకు తండ్రిగా ఆలోచించకు అని సత్యవతి అన్న మాటకు ఈ విధంగా ధృతరాష్ట్రుడు జవాబిస్తాడన్నట్టు. అప్పుడు సత్యవతికి, ఒకప్పుడు నేను మత్స్యకారుల కన్యగా సాధారణ జీవితం గడిపేదాన్ని, కానీ తర్వాత శంతను మహారాజును పెళ్లి చేసుకొని ఈ రాజ్యానికి వచ్చాను అని నాకు ధృతరాష్ట్రుడు గుర్తు చేశాడు. అంటే ఒకప్పుడు నా సాధారణ జీవితం ఇదే అని అతను నన్ను వ్యంగ్యంగా మాట్లాడాడు అని చెప్పేసి తను చాలా దుఃఖంగా ఉంటుంది. అయితే తను తప్పు చేసిందని తనకు అర్థమవుతుందన్నట్టు. అంటే హస్తినాపురానికి ధృతరాష్ట్రుడు తగిన రాజు కాదు అని, ప్రజలు ఎవ్వరూ సంతోషంగా ఉండరని, తను చేసింది తప్పే అని, తన త చేసిన తప్పుల వల్లే ఈ విధంగా ఈరోజు రాజ్యం అనేది నీతి న్యాయం లేకుండా ప్రజలందరూ బాధపడుతూ రాజ్యంలో ధృతరాష్ట్రుడు ఈ విధంగా అధర్మాన్ని చేస్తున్నాడని తనకు అర్థమవుతుంది. వెంటనే సత్యవతి గంగాదేవి దగ్గరికి వెళ్తుందన్నట్టు. ఆమె ఈ విధంగా గంగాదేవికి అంటుంది, ఆనాడు భీష్ముడు నేను పెళ్లి చేసుకోను, సంతానాన్ని ఇవ్వను అని ప్రతిజ్ఞ చేసినప్పుడు నువ్వు ఆపొచ్చు కదా గంగామాత అని సత్యవతికి అడుగుతుందన్నట్టు. అయితే నేను ఎవరి ప్రతిజ్ఞను ఆపలేను, ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి ప్రతిజ్ఞలు తన మనసు నుంచి వెలువడతాయి. నేను కేవలం వాటిని స్వీకరిస్తాను. కానీ వాళ్ళు ఆ విధంగా ప్రతిజ్ఞ చేయడానికి గల కారణమైన వాళ్ళు వాటిని అనుభవిస్తారు.
చూడు సత్యవతి, ఆనాడు నువ్వు భీష్ముడు ఆ విధంగా ప్రతిజ్ఞ చేయడానికి నువ్వే ప్రేరేపించావు, స్వార్థంగా ఆలోచించావు, నీ గురించి నీ నీ భర్తతో నువ్వు ఉండాలనుకున్నావు, నీ పిల్లల్ని కని వాళ్ళని రాజులుగా చేయాలనుకున్నావు. కానీ చివరకు ఏమైందో చూసావా? హస్తినాపురానికి ఒక మంచి రాజు దొరకలేకపోయాడు. పాండురాజు రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోయాడు. ధృతరాష్ట్రుడు ఈ విధంగా ద అధర్మాన్ని పాలిస్తున్నాడు. అయితే ఇప్పుడు చూసావా, నీ నీ నిశ్చలం లేని ఇలాంటి అధర్మ బుద్ధి ఈ విధంగా హస్తినాపురానికి రాజుని ఇవ్వలేకపోయింది. ఆనాడు నా పుత్రుడికి ఆ విధంగా నువ్వు షరతు పెట్ట ఉండకపోతే ఈరోజు నా పుత్రుడు నీ రాజ్యానికి ఒక మంచి రాజుగా ఉండేవాడు, సమర్థుడైన రాజు కూడా నీ రాజ్యానికి దొరికేవాడు. కానీ నువ్వు ఎంత స్వార్థజీవిగా భీష్ముడిని ఆ రోజు శంతను మహారాజుకు నువ్వు షరతు విధించావు. భీష్ముడిని రాజు చేయవద్దు, నాకు పుట్టే పుత్రులను చేయాలని నువ్వు మాట్లాడిన అధర్మపు పాటల వల్లనే నువ్వు ఈరోజు దుఃఖిస్తున్నావు. నువ్వు చేసుకున్న తప్పుకే నువ్వు ఈరోజు బాధలు అనుభవిస్తున్నావు సత్యవతి. ఒక అంటే ఒక మనిషి ఎవరైనా సరే తను నాకే అన్నీ దక్కాలి, ఎలాగైనా సరే ఆ అర్హతకు నేనే అర్హురాలిని అని అనుకోకూడదు. కాలం ఎవరిని ఎప్పుడు ఎలా మారుస్తుందో తెలియదు. అందుకే మనిషి ఎప్పుడైనా సరే ధర్మబుద్ధిని కలిగి ఉండి ధర్మ మార్గంలోనే వెళ్ళాలి అని గంగాదేవి సత్యవతికి చెప్తుంది. అయితే సత్యవతి ఈ విధంగా ఉంటుంది. నేను ఒక సాధారణ మనిషిని, నేను దేవకన్యను కాలేను, భీష్ముడిలా కూడా సామర్థ్యం అనేది నాకు లేకపోయింది, నా బుద్ధి లేని తత్వంతోనే నేను ఈ విధంగా ఇలా చేశాను. కానీ ఇప్పుడు నాకు ఒక సరి అయిన మార్గాన్ని చెప్పు దేవి అని అడుగుతుంది. అయితే తప్పు నీవే చేశావు, శిక్ష నీవే అనుభవించావు, కనుక ఈరోజు నువ్వు దాని గురించి ఆలోచించి దాన్ని సరిదిద్దాల్సింది కూడా నువ్వే. ఎందుకంటే ఈరోజు నీ లోపల నువ్వు చేసిన తప్పుకు పశ్చాత్తాపం అనేది కలిగించుకున్నావు. కాబట్టి నీ మనస్సుని అడుగు, అది మంచి నీకు ఆలోచన కలిగించి సరి అయిన మార్గాన్ని నీకు బోధిస్తుంది. ఎప్పుడైనా సరే ఒక మనిషికి తన మనసే సరియైన మార్గాన్ని బో బోధిస్తుంది. ఎందుకంటే ఆ మనసుకు మాత్రమే తెలుసు మనం ఏం తప్పు చేశాము, మనం దేనికి బాధపడుతున్నాము, మనం ఏం చేయాలని. ప్రతి మనిషికి తన మనసే తన ఆత్మనే గొప్ప గురువు అవుతారు. కాబట్టి నువ్వు చేసుకున్న దానికి నువ్వు అనుభవించావు. అయితే అన్నీ నా ద్వారానే జరగాలి, నేనే చేయాలని అనుకోకూడదు. ఎందుకంటే నువ్వు కూడా ఈ భూమిపై జన్మించింది దైవానుసారమే, అన్నీ దైవం చేతిలోనే ఉంటాయి. కాబట్టి నువ్వు ఆలోచించు, ఒక మంచి నిర్ణయం తీసుకో అని చెప్తుంది. అయితే అప్పుడు సత్యవతి దేవి విదునుడితో కలిసి, విదున, నిన్ను ఆ రోజు కూడా నేను చాలా నిందించాను. ఎప్పటి నుంచో కూడా నేను ఒక మనిషిలా, సాధారణ మనిషిలా ఆలోచించలేకపోయాను. ఈ రాజ్యానికి రాజమాతలాగా ఆలోచించి నేను అధర్మాన్ని చేశాను. కానీ ఇప్పుడు నేను ధర్మ మార్గంలో ఒక్కసారైనా ఒక చిన్న పనైనా చేయాలనుకుంటున్నాను. కాబట్టి విదున, నువ్వు మాత్రం ధర్మబుద్ధి కలవాడై అన్నిట్లో ధర్మాన్ని పాటించావు. కాబట్టి నేను నీ మాట ను అంటే నీ మాటను అనుసరించి ఒక నిర్ణయం తీసుకున్నాను. ఒకప్పటి నీ మాట ఇప్పుడు నా నిర్ణయం అయ్యింది. పాండురాజుని రాజుగా చేశాము, కానీ అతను వెళ్ళిపోయాడు. కానీ ఇప్పుడు ధృతరాష్ట్రుడి చేత రాజ్యం అనేది అధర్మ దారిలో వెళ్తుంది. కాబట్టి ఎలాగైనా సరే మనం ఇద్దరం కలిసి అడవులకు వెళ్ళి ఇంకా పాండురాజుని ఎలాగైనా సరే ఒప్పించి ఈ రాజ్యానికి తీసుకొని వద్దాము అని విధును విదురుడితో కలిసి పాండురాజు దగ్గరికి వెళ్తుందన్నట్టు. కానీ అక్కడ జరిగిన సంఘటన చూసి సత్యవతి విదురుడు చాలా దుఃఖిస్తారన్నట్టు. ఎందుకంటే అప్పటికే పాండురాజు మరణిస్తాడు. అయితే సత్యవతి అక్కడ అలా చూడంగానే శంతన మహారాజు యొక్క వంశాన్ని నేను ఈ విధంగా సరైన మార్గంలో నిలబెట్టలేకపోయాను. నా స్వార్థ బుద్ధి మాత్రమే ఈ విధంగా నాకు ఇలా దుఃఖాన్ని మిగిలించింది. ఈరోజు పాండురాజు మరణించాడు. ఇంకా ధృతరాష్ట్రుడు మంచి బుద్ధి లేనివాడై ఉన్నాడు. నేను ఇప్పుడు ఏ విధంగా ఏం చేయాలి, నా రాజ్యానికి ఏ విధమైన కర్మ పట్టింది అని ఆమె కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఎందుకంటే ఆమె పాండురాజు యొక్క మరణాన్ని చూసి తట్టుకోలేకపోతుంది. అయితే అక్కడ పాండురాజు అంత్యక్రియలు తమ పుత్రులైన పంచపాండవులు చేస్తారు. కానీ అక్కడ ఎవ్వరు కూడా అంటే పుత్రులు ఎవరు దుఃఖించరు. ముఖ్యంగా అందులో యుధిష్ఠిరుడు దుఃఖించడు. విదురుడు వెళ్ళి ఈ విధంగా అడుగుతాడు, పుత్ర నువ్వు ఎందుకు దుఃఖించట్లేదు అని అడుగుతాడు. నేను దుఃఖిస్తే నా తమ్ముళ్ళు కూడా దుఃఖిస్తారు పెద్ద తండ్రి అని అంటాడు. అయితే అతని తమ్ముళ్ళని వెళ్ళి అడుగుతాడు, మీరెందుకు దుఃఖించట్లేదంటే మేము దుఃఖిస్తే మా అన్నగారి మాటను మేము తీసేసినట్టు అవుతుంది కాబట్టి మేము కూడా దుఃఖించట్లేదని బాధపడతారు. కానీ వాళ్ళ ప్రేమను చూసి విదురుడు చాలా మురిసిపోతాడు. వాళ్ళ అంటే వాళ్ళ సంస్కారాన్ని చూసి, అంటే అన్నని తండ్రిగా భావించే విధానాన్ని చూసి చాలా సంతోషిస్తాడు. కానీ మీరు ఇప్పుడు బాధపడండి, లేదంటే మీరు జీవితాంతం మీ మనసులో అది మిగిలిపోతుందని చెప్పేసి తండ్రిలాగా వాళ్ళందరినీ హత్తుకొని ఇంకా వాళ్ళ దుఃఖ భారాన్ని విదురుడే తీరుస్తాడన్నట్టు. ఇంకా విదురుడిని గట్టిగా పట్టుకొని పంచపాండవులు తమ తండ్రి పోయిన దుఃఖాన్ని చాలా ఏడుస్తారన్నట్టు.